నీ బిడ్డలను ప్రభా, సంవత్సరం మీరు కాపాడినందుకు స్తోత్రములు చెల్లిస్తున్నా. ఈ సమయంలో ప్రభా, బిడ్డకు నాయన నామకరణం చేస్తుండగా బిడ్డకి ఈ సంవత్సరం దయాకిరీటం మీరు ధరింపచేసి నన్ను దీవించండి నాయన. ఈ సమయంలో ఈ పాపకి నామకరణం చేస్తుండగా నీ నామములో బిడ్డను దీవించండి తండ్రి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామంలో సైని ఏంజెల్, చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి. షైనీ ఏంజెల్ ఈ పాప పేరు, అనగా అర్థము మెరిచే దేవదూత అని అర్థం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. షైనీ ఏంజెల్ అనగా మెరిచే దేవదూత అని నామకరణం చేయబడింది. దేవుడి పాపను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. దైవ సేవకులు మన మధ్యలోకి వచ్చినట్టయితే ఈ పాప బర్త్డే కేకును కట్ చేసుకుందాం.
ఫాదర్, ఏం పేరు పెట్టిన ఫాదర్? మిర్చి చైనా.
షైనీ ఏంజెల్.
ఏ అధ్యక్షురాలు?
అమ్మా, మీరు
చైనా అధ్యక్షురాలా?
కెమెరా కట్టమొచ్చట్రా.
నాయ్యా, అమ్మ, ఏది అమ్మ, మీరు రండి అమ్మా. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామములో షైనీ ఏంజెల్ బర్త్డే కట్ చేస్తున్నాం. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం. షైనీ పుట్టిన రోజు మన అందరి పండుగ రోజు. షైనీ పుట్టిన రోజు మన అందరి పండుగ రోజు. ఎంతో పండుగ, మనకెంతో పండుగ, ఎంతో పండుగ, మనకెంతో పండుగ. గుడిలో నీవు, బడిలో నీవు చక్కగా ఎదగాలి. అమ్మ నాన్నలకి మంచి పేరు తేవాలి. Happy birthday to you, happy birthday to you. Shiny పుట్టిన రోజు మన అందరి పండుగ రోజు. ఎంతో పండుగ, మనకెంతో పండుగ, ఎంతో పండుగ, మనకెంతో పండుగ.
చివరి ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతునికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. గర్భఫలముగా బిడ్డలను మీరు అనుగ్రహించి వారిని మీ యొక్క శిక్షలో బోధలో పెంచి నేను స్తుతించు వారిగా నాయన తీర్చిదిద్దమని లేఖనంలో మీరు సెలవిచ్చారు. ఈ క్రమంలో నాయన కొందరు విడమర్చినా కొందరు నీ ఆజ్ఞ నెరవేరుస్తూ వచ్చారు. ఈ దినమందు నాయన సొలొమోను తన సతీమణి ప్రేమించి ఇచ్చినటువంటి పాప షైన్ ఏంజెల్ నా తండ్రి మొదటి పుట్టినరోజు జరుపుకుంటకు ఈ రీతిగా నువ్వు కృప చూపినందుకు నీకు స్తోత్రాలు. నిజముగా నా తండ్రి నీ వెలుగు కలిగి ఆ బిడ్డ భూమి మీద బ్రతుకునుగాక. అటు కృప మీరు దయచేయండి. తల్లిదండ్రులకు, కుటుంబానికి, సంఘమునకు మంచి పేరు తెచ్చేదిగా, మీకు మహిమను కనుపరిచేదిగా, ప్రచురించేదిగా ఆ బిడ్డ మీ దయలో, మనుషుల దయలో ఎదిగి గొప్పదై అనేకమైన పుట్టినరోజులు జరుపుకుంటూ మిమ్మల్ని మహిమపరిచి మీ దీవెనలతో దీవించబట్టు కృప చూపమని యేసునామమున ఈ ప్రార్థన అడుగుచున్నాను నా తండ్రి, ఆమేన్.
కుమారుడైన యేసుక్రీస్తు వారి కృపయు పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసమును కుటుంబ బిడ్డలకును, పుట్టినరోజు చేసుకున్న శని హెంజలకుని, చేరి వచ్చిన బంధుమిత్రులకు, రక్త సంబంధికులకును, సంఘమునకు సదాకాలం తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్. కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రేమ విందు ఏర్పాటు చేశారు. ఆలస్యమైన ఎవరు వెళ్ళవద్దు. అందరూ కూడా ప్రేమ విందులో పాల్గొని కుటుంబాన్ని ఆశీర్వదించి వెళ్ళవలసిందిగా ప్రేమతో కోరుకుంటున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఈ కూటమి ఇంతటితో ముగించబడింది.
మమ్మల్ని మీరు ప్రేమించి దూర ప్రయాణంలో వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రేమపూర్వకమైన వందనాలు చెల్లించుకుంటున్నాను. సంఘానికి, దూర ప్రాంతం నుండి వచ్చిన సేవకులకి, ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతున్నాను. మీ కొరకు ప్రేమ విందు ఏర్పాటు చేసి ఉన్నాం కనుక ప్రతి ఒక్కరూ ఎవరు కూడా మిస్ కాకుండా ప్రతి ఒక్కరూ ఆ ప్రేమ విందుని మీరు ఆస్వాదించి ప్రతి ఒక్కరు మమ్మల్ని దీవించమని కోరుకుంటున్నాం.
పాపకు కేకు పెట్టవలసిన వారు వచ్చి ఆ కేకును పెట్టవలసిందిగా ప్రేమతో కోరుకుంటున్నాము. బంధుమిత్రులు వచ్చిన వారు, పాపకు కేకు పెట్టాలనుకున్న వారు త్వరగా రావాలని కోరుకుంటున్నాం.
నువ్వేమి ఎదగాల పిల్లకాయలు టౌన్లో ఉన్నా 23 సంవత్సరాలు బీఎల్లో వర్క్ చేశాను.
రావాల్సిందిగా కుటుంబ పక్షాన్ని మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం.